Bodepudi Srivani school ఏ కాలేజీ? ఫస్ట్ ఇయర్ ఎంత వచ్చింది?
అటు చూడురా, అటు చూడు, అటు చూడు.
సెవెంత్ ఎన్ని మార్కులు వచ్చినాయి? శంకరు, మేము అంటే నెక్స్ట్ ఇయర్ కూడా
నాకు రామకృష్ణ బాగా తెలుసు. రామకృష్ణ చదువు యొక్క విలువల్ని, కష్టాలని తెలిసిన వ్యక్తి. అందుకనే ఈరోజు తను చేసే ప్రతి పని నాతోటి పాటు నాతోటి పాటు కొన్ని కుటుంబాలకు ఉపయోగపడాలనే ఒక ఆలోచనతోటి, ఒక ఆదర్శంతో చేస్తున్న దాన్ని అభినందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదేవిధంగా నేను రామకృష్ణ కానివ్వండి, వారి యొక్క తండ్రి గారైన శంకర్రావు గారు కానీ, నేను ఒకటే నేను చెప్పేది, ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎంతోమందికి మార్గదర్శి కావాలని. అదేవిధంగా ఈరోజు శంకర్రావు గారు కానివ్వండి, శంకర్రావు గారి స్నేహితులు కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేద పిల్లలకి ఈ యొక్క సహకారాన్ని అందించడం చాలా అభినందించవలసిన అభినందించవలసిన విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఇది మళ్ళీ కొనసాగాలని, ఇదే విధంగా కొనసాగుతూ ఎంతోమంది పేద విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని రామకృష్ణని ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా.
మరి శంకర్రావు గారు తనయుడు రామకృష్ణ గారు ఈరోజు ఒక పది మంది నిరుపేద పిల్లలకి ఎడ్యుకేషన్ కొరకు తలా పదివేలు చొప్పున లక్ష ఐదు వేలు డొనేట్ చేయటం చాలా సంతోషం. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అది కూడా పల్నాడు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సోదర సమానులు మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారిని అతిథిగా పిలిచి వారి చేతుల మీదుగా అందించడం చాలా సంతోషం. ఎందుకంటే శంకర్రావు గారికి కానీ మా అందరికి కానీ మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు చదువు కోసం కానీ పేద విద్యార్థులకి హాస్పిటల్లో కానీ మరి ఏదైతే సహాయ సహకారాలు అందించారో వారి స్ఫూర్తితోటి ఈరోజు రామకృష్ణ ఈ సహాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత ఇదే విధంగా కొనసాగించాలి. శంకర్రావుని వారి తనయుని ఆదర్శంగా తీసుకొని.
చదువుకున్నటువంటి విద్యార్థులు ఎక్కువగా ఉంటారో అక్కడే అభివృద్ధి చెందింది అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు రామకృష్ణ ఇక్కడ కష్టపడి చదువుకొని విదేశాల్లో పోయి సెటిల్ అయ్యి ఈరోజు ఈ లక్ష ఐదు వేల తొమ్మిది మంది విద్యార్థులకు పదివేల రూపాయల చొప్పున ఒక పేద విద్యార్థినికి పదిహేను రూ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఈరోజు చేయటమే కాదు, నేను చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా గత ముప్పై సంవత్సరాలుగా మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అటు ఆరోగ్యపరంగా కానివ్వండి, ఇటు విద్యాపరంగా కానివ్వండి, నేను చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా శంకర్రావు గారు వాళ్ళ తనయుడు రామకృష్ణ పాత్ర ఖచ్చితంగా ఉంది. దీన్ని చంద్రబాబు నాయుడు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే స్ఫూర్తిగా తీసుకొని విద్యా వైద్యం కోసం చేస్తూ ఉన్నారో, మేమందరం కూడా అదే దశలో మేము కూడా సముద్రంలో ఇసుక రేణువులాగా మేము కూడా కొంత సహాయం చేయాలి అనే ఉద్దేశంతో కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వంతో మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చిరంజీవి.